నమస్తే, welcome to hashtag U. నేను మీ వరుణ్. ప్రస్తుతం తెలంగాణ రాష్ట్రంలో నూతన రాష్ట్ర ప్రభుత్వం ఏర్పాటైన దగ్గర నుంచి ఇటు ఐఏఎస్లు ఇటు ఐపీఎస్లు భారీగా బదిలీ జరుగుతున్నటువంటి పరిస్థితి. వారితో పాటు కింది స్థాయి అధికారులు కూడా కింది స్థాయి అధికారులతో పాటు కూడా భారీ స్థాయిలో అధికార ఏదైతే బదిలీకి కూడా ఇప్పటికే సిద్ధమైనట్టుగా తెలుస్తుంది. దీనిలో భాగంగా ఇప్పటికే పలు హైదరాబాద్కు సంబంధించిన కమిషనరేట్ పరిధిలో సిపిలను మార్చినటువంటి పరిస్థితి. సో తాజాగా మరొక కొన్ని శాఖలకు సంబంధించి భారీగా ఐఏఎస్లను బదిలీ చేస్తూ ఆ సిఎస్ శాంతకుమారి ఉత్తర్వులు జారీ చేసింది. సో ఇందులో భాగంగా ప్రధానంగా చూసుకున్నట్లయితే హైదరాబాద్ హెచ్ఎండిఏకి సంబంధించి కమిషనర్గా ఉన్నటువంటి గతంలో కమిషనర్గా ఉన్నటువంటి అరవింద్ కుమార్ను బదిలీ చేస్తూ ఆయన స్థానంలో నూతన కమిషనర్గా కాటా అమ్రపాలిని నియమిస్తూ ఉత్తర్వులు జారీ చేసినటువంటి పరిస్థితి. సో అదేవిధంగా ఆమెకు అదనంగా ఏదైతే మూసీ రివర్ డెవలప్మెంట్కి సంబంధించి ఎండీగా కూడా బాధ్యతలకు ఆమెకి అప్పగిస్తూ ఉత్తర్వులు జారీ చేశారు. ది ఈమె గతంలో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్గా ఉన్నప్పుడు రెండు వేల పది ఐఏఎస్ క్యాడర్లో భాగంగా ఆంధ్రప్రదేశ్కు కేటాయించడం జరిగింది. ఆమె రెండు వేల పద్నాలుగు తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత ఆమె ఐఏఎస్ క్యాడర్లో తెలంగాణకు అలాట్ అయినటువంటి పరిస్థితి. అప్పుడు ఆమె తెలంగాణ రెండు వేల పద్నాలుగు నుంచి తెలంగాణలో అనేక జిల్లాలలో ఇటు వికారాబాద్కు సబ్ కలెక్టర్గా, అదేవిధంగా రంగారెడ్డి జిల్లాకు సంబంధించి జాయింట్ కలెక్టర్గా, వరంగల్ రూరల్ మరియు అర్బన్ జిల్లాలకు సంబంధించి కలెక్టర్గా పనిచేశారు. ఆ తర్వాత ఆమె కేంద్ర డిప్యూటీగా ఆ డిప్యూటేషన్ మీద కేంద్ర శాఖలో పనిచేసినటువంటి పరిస్థితి. తాజాగా ఆమె తిరిగి తెలంగాణకు సంబంధించి నూతన రాష్ట్ర ప్రభుత్వం ఏర్పడడంతో తిరిగి ఆమె కేంద్ర డిప్యూటేషన్ నుంచి తెలంగాణకు వచ్చినటువంటి పరిస్థితి. సో తాజాగా ఆమె వచ్చిన రెండవ రోజే కూడా ఈమె కొన్ని కీలక శాఖలు అప్పగించడం అనేది కూడా కొంత చర్చనీయాంశంగా మారింది. గతంలో ఉన్నటువంటి ఏదైతే హెచ్ఎండిఏ కమిషనర్గా ఉన్నటువంటి అరవింద్ కుమార్ గత బీఆర్ఎస్ ప్రభుత్వానికి అనుకూలంగా పనిచేశాడు అనే ఆరోపణలు అతని మీద ఉండడంతో కూడా అతనికి సంబంధించి బదిలీ చేసినట్టుగా కూడా సమాచారం అందుతుంది. గతంలో ఏదైతే హైదరాబాద్ ఓఆర్ఆర్కు సంబంధించి లీజు విషయంలో, అదేవిధంగా హెచ్ఎండిఏ భూముల వేముల వేల వేలంల విషయంలో ఈయన చాలా అవకతవకలకు పాల్పడ్డారు అని చెప్పేసి అప్పుడు ప్రతిపక్షంలో ఉన్నటువంటి ప్రస్తుత రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అప్పట్లో ఈయనపై కొన్ని ఆరోపణలు కూడా చేయడం జరిగింది. పూర్తి స్థాయిలో అరవింద్ కుమార్ బాధ్యతారాహిత్యంగా ప్రవర్తిస్తున్నాడు, కేవలం ప్రభుత్వానికి గత ప్రభుత్వానికి కేవలం కొమ్ము కాసే విధంగా పనిచేశాడు అని చెప్పేసి ఆయనపై తీవ్ర ఆరోపణలు ఉండడంతో ప్రస్తుతం ఆయనని రాష్ట్ర ప్రభుత్వం మారిన వెంటనే ఆయన స్థానంలో కాటా అమ్రపాలిని నియమిస్తూ ఉత్తర్వులు జారీ చేసినటువంటి పరిస్థితి. సో ఆమెతో పాటు అగ్రికల్చర్ డైరెక్టర్గా గోపి, అదేవిధంగా ఆరోగ్య శాఖ కమిషనర్ ప్రిన్సిపల్ సెక్రటరీగా శైలజ రామయ్యర్, టీఎస్పీఎస్ టీడీఎల్గా ముసాఫర్ అలీ ఫరూకీ, అదేవిధంగా ట్రాన్స్కో అదేవిధంగా జెన్కో చైర్మన్ అండ్ ఎండీగా రిజ్వీ, టీఎస్పీఎస్సీడీఎల్కి సంబంధించి అదేవిధంగా సీఎంఓ ఓఎస్డీకి సంబంధించి ఐఏఎస్ ఈ కృష్ణ భాస్కర్ని నియమించడం జరిగింది. సో ట్రాన్స్కో జేఎండీగా సందీప్ కుమార్ జాను నియమిస్తూ ఆ సిఎస్ శాంతకుమారి ఉత్తర్వులు జారీ చేసినటువంటి పరిస్థితి. ఓవరాల్గా ఈ యొక్క ఎవరైతే ఐఏఎస్లు ప్రస్తుతం ఆ యొక్క పదవులకు ఉత్తర్వులు జారీ చేయడం పడిందో ఆ ఉత్తర్వులు అనేది తక్షణంలోకి అమలులోకి వస్తాయని చెప్పేసి కూడా సిఎస్ శాంతకుమారి పేర్కొన్నటువంటి పరిస్థితి. ఓవరాల్గా చూసుకున్నట్లయితే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఐఏఎస్లు, ఐపీఎస్లకు సంబంధించి భారీ బదిలీలు జరిగేటువంటి పరిస్థితి ఉంది. సో ఇప్పటికి కూడా కొన్ని ఇప్పటికే చాలా శాఖలలో అయితే గత ప్రభుత్వంలో ఉన్నటువంటి చాలా ఏదైతే అధికారులు పనిచేశారో ఆయా శాఖల్లో వారికి సంబంధించి పూర్తి స్థాయి నివేదికలు తెప్పించుకున్నట్టు కూడా తెలుస్తుంది. వారి పనితీరు ఎలా ఉంది, గత ప్రభుత్వాలలో ఉన్నప్పుడు వాళ్ళ పనితీరు ఎలా ఉంది అని చెప్పేసి అనేక శాఖల వారీగా నివేదికలు తెప్పించుకున్నట్టు తెలుస్తుంది. మరికొన్ని రోజుల్లో కూడా రానున్న కొన్ని రోజుల్లో ఇంకా కొన్ని బదిలీలు భారీగా జరిగే అవకాశం ఉందని చెప్పేసి కూడా మనకు స్పష్టంగా తెలుస్తుంది. దీనిలో ప్రధానంగా హెచ్ఎండిఏకి సంబంధించి ప్రస్తుతం కమిషనర్గా బాధ్యతలు చేపట్టినటువంటి కాటా అమ్రపాలి రాకతో హెచ్ఎండిఏలో కూడా కొన్ని కీలకమైనటువంటి పదవుల్లో కొన్ని బదిలీలు జరిగే అవకాశం ఉందని చెప్పేసి స్పష్టంగా తెలుస్తుంది. సో రానున్న రోజుల్లో ఎవరు బదిలీ కాబోతున్నారు, ఏ ఏ శాఖలకు ఎవరు కొత్తగా రాబోతున్నారు అని మరింత తాజా సమాచారాల కోసం చూస్తూనే ఉండండి hashtagu.